Myna stories.
ఓ రోజు వైషుకి ఫోన్ వస్తుంది. Hello
Hello my dear, how are you?
ఎవరు మాట్లాడేది?
నేను డార్లింగ్, నీ మజ్నూని. గుర్తుపట్టలేదా? అదే నీ లవర్ సిద్ధుని.
ఆ మాట వినగానే vaishu ఒళ్ళంతా చెమటలు పడతాయి. గుండె దడదడా కొట్టుకుంటుంది. ఫోన్ని దూరంగా విసిరేస్తుంది. vaishu భయంతో వణుకుతూ ఉంటుంది. మళ్ళీ అదే నంబర్ నుండి ఫోన్ వస్తుంది. vaishu మరింత భయపడుతుంది. వెంటనే తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేస్తుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతుంది. భయం భయంగా వెళ్ళి తలుపు తీస్తుంది. ఆమె భర్త ఆకాష్ ఇంటికి వస్తాడు.
ఏంటి vaishu అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదండి, నేను బాగానే ఉన్నాను.
మరి నీ మొహంలో చిరునవ్వు మాయమైందేంటి? నేను లేటుగా వచ్చానని కదా, నాకు తెలుసులే.
అది అంటే
ఇక మీదట లేట్ అవ్వదు, సరేనా? పద భోంచేద్దాం, ఆకలి దంచేస్తుంది.
అని వైషూని తీసుకొని డైనింగ్ హాల్కి వెళ్తాడు ఆకాష్. మరోవైపు సిద్ధు అర్ధరాత్రి వేళ కేక్ కట్ చేస్తూ
Happy birthday to you dear
అని అంటుండగా రేవతికి మెలకువ వచ్చి అక్కడికి వస్తుంది. ఏంటండి ఇంత అర్ధరాత్రి వేళ కేక్ కట్ చేస్తున్నారు?
మరి అర్ధరాత్రిగాక పుట్టినరోజు కేకు ఎప్పుడు కట్ చేస్తారే వెరిమొహందానే?
పుట్టినరోజా? ఎవరిది? నాది ఈరోజు కాదే.
నీ పుట్టినరోజు అయితే కొవ్వొత్తి కూడా వెలిగించను, అలాంటిది కేక్ కట్ చేస్తానా?
అది తెలుసులేండి, మరింకెవరిది
నా లవ్, నా ప్యార్ వైషుది.
అని పక్కనే ఉన్న vaishu ఫోటోకి కేక్ తినిపిస్తాడు. ఎవరి అమ్మాయి?
కాలేజీలో నేను మనస్ఫూర్తిగా ప్రేమించిన నా vaishu.
ఆ మాటకి షాక్ అవుతుంది రేవతి. కట్టుకున్న భార్య ముందు ప్రేమించిన అమ్మాయి గురించి మాట్లాడుతున్నారే, మీరసలు మనిషేనా?
ఏంటే నోరెక్కువలేస్తుంది? మాట్లాడటమే కాదు, త్వరలో ఇంటికి కూడా తీసుకొస్తా. ఏం చేస్తావే?
చిచి, నేను బాధపడతానని కూడా ఆలోచించకుండా ఇలా చేస్తున్నారే, మీకసలు మనస్సాక్షి ఉందా?
ఉంది కాబట్టే నీకింకా విడాకులు ఇవ్వకుండా ఇంట్లో పెట్టుకున్నా. ఎక్కువ మాట్లాడితే అవి కూడా ఇచ్చేస్తా. నోరు మూసుకొని ఒక మూలన పడుండు.
పాపం రేవతి ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు వైషూకి మరలా ఫోనొస్తుంది. Hello
Happy birthday to you my dear love.
అని సిద్ధూ మాట వినగానే vaishu ఒళ్ళంతా చెమటలు పడతాయి. గుండె దడదడా కొట్టుకుంటుంది. ఫోన్ విసిరేస్తుంది. మళ్ళీ ఫోన్ చేస్తాడు సిద్ధు. vaishu కట్ చేస్తుంది. మరలా మరలా ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేస్తుంది. భయంతో సోఫాలో ముడుచుకొని కూర్చుంటుంది.
వీడేంటి నన్నిలా వెంటాడుతున్నాడు అని అనుకుంటూ ఉండగానే కాలింగ్ బెల్ మోగటంతో తలుపు తీస్తుంది. ఎదురుగా ఉన్న సిద్ధును చూసి షాక్ కొట్టిన దానిలా నిలబడిపోతుంది vaishu.
Once again happy birthday my love
అని సిద్ధు రోజా పువ్విస్తాడు. vaishu ఆ పువ్వుని విసిరి కొడుతుంది.
ఏంటిది డియర్, ఎందుకంత కోపం? నువ్వు కోపంలో మరింత అందంగా ఉన్నావు తెలుసా?
చంప పగులుతుంది. మర్యాదగా ఇక్కడి నుంచి పో, నీకు నాకు ఎప్పుడో తెగిపోయింది.
అలా నువ్వు ఒక్కదానివే అనుకుంటే సరిపోదు, నేను కూడా అనుకోవాలి.
ఏంటి నువ్వనుకునేది? అసలు నీకేం కావాలి? ఎందుకు నా వెంటబడుతున్నావు?
సింపుల్, మళ్ళీ మన లవ్ని కొనసాగించాలి. మనిద్దరం ప్రేమ పక్షుల్లా అలా అలా విహరించాలి.
పిచ్చి పిచ్చిగా ఉందా? నాకు పెళ్ళయింది. నా భర్త నీలా కాదు, చాలా మంచివాడు.
అవునా? మన కాలేజీ లవ్ మ్యాటర్ మీ ఆయనకి చెప్పేస్తాను. అంతేకాదు, మనం కలిసి దిగిన ఫోటోలు, నువ్వు నాకు రాసిన లవ్ లెటర్స్ అన్నీ చూపిస్తాను.
వద్దు, అలా చెయ్యొద్దు, నీకు దండం పెడతాను. హాయిగా సాగుతున్న నా జీవితాన్ని నాశనం చెయ్యకు
అలా చేయకుండా ఉండాలంటే నువ్వు నాతో లవ్ కంటిన్యూ చేయాలి. లేదంటే నీకు అసలు ఏ లైఫ్ లేకుండా చేస్తా. జాగ్రత్త, బాగా ఆలోచించుకో. నీకు 1 వీక్ టైం ఇస్తున్నా
అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు సిద్ధు. వైషూకి ఏం చేయాలో అర్థం కాదు. గబగబా బ్యాగ్ తగిలించుకొని బయటికి వెళ్ళిపోతుంది. మరోవైపు రేవతి తన పుట్టింటికి వెళ్తుంది. ఏంటమ్మా ఇలా చిక్కిపోయావ్? సిద్ధు నిన్ను బాగా చూసుకోవటం లేదా? అదేంటంటే. ఏంటి తల్లి అలా సంశయిస్తున్నావు?
నీకేదైనా సమస్య ఉంటే కన్న తల్లిదండ్రులం మాకు కాక ఇంకెవరికి చెప్తావు? చెప్పమ్మా.
అది ఆయన ప్రవర్తన అసలేమీ బాగాలేదు నాన్న. ఇన్నాళ్ళు ఆయనే మారతాడులే అని అనుకొని మీకు చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తున్నాడు అని జరిగింది మొత్తం చెప్తుంది.
ఆ సిద్ధుగాడు అలా చేస్తున్నాడా? ఈ విషయం మీ అత్తామామయ్యకి తెలుసా?
లేదు నాన్న, తెలిస్తే బాధపడతారేమోనని చెప్పలేదు.
ఓహో, ఇలాంటి వెధవేషాలు వేయటానికేనా వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి ఉండకుండా వేరే కాపురం పెట్టాడు? సరే, నువ్వేం బాధపడకమ్మా, ధైర్యంగా ఉండు. మీ అత్తయ్య మావయ్యతో నేను ఒకసారి మాట్లాడతాను.
సరే నాన్న అని వెళ్ళిపోతుంది రేవతి. ఆకాష్ ఆఫీసులో.
ఏంటి ఆకాష్, హడావిడిగా బయలుదేరుతున్నావు? ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదు కదా. కొంచెం పనుందిలే మదన్. కానీ మన బాస్ అంత ఈజీగా పర్మిషన్ ఇస్తాడా? ఓవర్ పంచువాలిటీ ఆయనకి. ట్రై చేస్తాను.
అని బాస్ దగ్గరికి వెళ్తాడు ఆకాష్.
ఏంటి ఆకాష్ ఇలా వచ్చావు? Any problem? Nothing sir, నాకు 1 అవర్ పర్మిషన్ కావాలి. ఏంటి విషయం ఆకాష్, ఎప్పుడు ఇలా అడగలేదు? ఈరోజు నా వైఫ్ బర్త్డే సార్. ఓ అలాగా, సరే వెళ్ళు. సార్, రేపు కూడా లీవ్ కావాలి. అలాగే తీసుకో ఆకాష్. సిన్సియర్గా పనిచేసే నీలాంటి వాళ్ళు లీవ్ అడిగితే కాదంటానా? Thank you sir
అని ఆఫీస్ నుండి బయలుదేరిన ఆకాష్ షాప్కి వెళ్తాడు. చెప్పండి సార్, ఏం కావాలి?
నా వైఫ్కి బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ప్రజెంట్ ట్రెండీ శారీస్ చూపించండి.
ఓ అలాగే సార్ అని కొన్ని వెరైటీ శారీస్ ఆకాష్ ముందు పెడుతుంది. వాటిని చూసి ఆకాష్,
అన్నీ బాగున్నాయి. వీటిలో ఏది నా వైఫ్కి బాగా నచ్చుతుందో అర్థం కావట్లేదు.
అంత కష్టం ఎందుకు సార్, మేడంని కూడా తీసుకొస్తే సరిపోయేది కదా.
తనని తీసుకురావటం కుదరదు. తనకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
ఓ అలాగా,
శారీ సెలెక్ట్ చేయటంలో నాకు కొంచెం హెల్ప్ చేయగలరా?
అలాగే సార్, మేడం ఫోటో ఉంటే చూపించండి అని తన ఫోన్లో ఉన్న భార్య ఫోటో చూపిస్తాడు.
అలాగే
మేడం గారు చాలా అందంగా ఉన్నారు sir. You are so lucky and also you both are made for each other.
thank you so much for your compliment.
Madam గారికి ఈ శారీ అయితే బాగుంటుంది sir.
Wow, it's really very nice. Good selection. దీన్ని ప్యాక్ చేయండి.
అలాగే సార్ అని శారీ ప్యాక్ చేసి ఇస్తుంది. ఆకాష్ అది తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.